హాయ్! హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా డేస్ తర్వాత మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మేము వయనాడ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ మేము కొన్ని కొన్ని వ్యూ పాయింట్స్ అయితే చూడటానికి అలా సరదాగా బయటకైతే వెళ్ళామండి.
టచ్ చేస్తే ముడుచుకుంది.
ఇక్కడ టచ్ చేస్తే ముడుచుకునే చెట్టు అయితే మాకు కనిపించింది.
చూసావా? ఈ రెండు క్లోజ్ అయిపోయాయి. ఇదిగో.
సరదాగా కాసేపు ఆ చెట్టుతో అయితే ఆడుకున్నాము. చూడండి, అలా టచ్ చేస్తుంటే ఎలా ముడుచుకుపోతుందో చాలా హ్యాపీ అనిపించింది.
ఇవి పెద్దగా ఉన్నాయి, లేతగా ఉన్నవి
ఇలాంటి చెట్లు నా చిన్నప్పుడు నేను చూశాను, అప్పుడు ఆడుకున్నా. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎక్కడ కనిపించలేదండి. ఇక్కడ ఈ పక్కనే వచ్చేసి జాజికాయ చెట్టు ఉందన్నమాట. ఇవన్నీ వచ్చేసి cocotrees అంటే కొబ్బరి ట్రీస్, రబ్బర్ ట్రీస్ అన్నీ అవే అన్నమాట.
చెట్టు పేరేంటి?
జాపత్రి.
చూడండి, ఈ చెట్టు వచ్చేసి జాజికాయ చెట్టు.
జాజికాయ. అంటే జాజికాయ వస్తుంది అండ్ జాజి పువ్వు కూడా వస్తుంది ఫ్రెండ్స్.
అంటే మనం బిర్యానీ మసాలాలో జాజికాయ, జాజి పువ్వు ఉంటుంది కదా, వాటికి సంబంధించిన చెట్టు అన్నమాట.
ఇది మనకి ఇక్కడ ఒక పండులాగా కనిపిస్తుంది కదా, దాని లోపల గింజ ఉంటుంది. గింజ పైన జాజి పువ్వు అనేది ఉంటుంది.
ఇది వచ్చేసి జాజికాయ ఫ్రూట్.
పింక్ కలర్ లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి జాజికాయ అన్నమాట.
అందులో పింక్ కలర్లో కనిపిస్తుంది చూడండి, అది జాజి పువ్వు.
పువ్వు లోపల జాజికాయ అనేది ఉంటుంది.
దాని కింద వచ్చేసి జాజికాయ అనేది ఉంటుంది.
ఈ చెట్టు మొత్తం కాయలు చాలా కాస్తాయి చూడండి.
మనకి జాజి పువ్వు, జాజికాయ ఎలా వస్తాయంటే ఆ పండు అనేది పండిపోయి ఆ లోపల పువ్వు గింజ అనేది ఉంటుందన్నమాట. వాటినైతే వీళ్ళు స్వీకరిస్తారు.
మనకి కాయ అనేది పండిపోయినప్పుడు ఆటోమేటిక్గా అది పగిలిపోతుంది.
చూడండి, బయట టూరిస్టులు ఎవ్వరు ఆ చెట్టుని ముట్టుకోకుండా, కాయలు ఎవ్వరు కోయకుండా ఉండాలని చెప్పేసి చుట్టూ వల లాంటిది అయితే చుట్టారు.
తర్వాత మనకి ఆ గింజ అనేది
మేము ఒక కాయనైతే కోసుకుందామని చెప్పేసి అనుకున్నాం, బట్ అక్కడ వలలాగా కట్టేశారు కదా, తెంపుకోవడానికైతే రావట్లేదు.
రాదా? ఏ పైనుంచి కోసుకోవచ్చేమో.
సో ఇంకా మీకోసం అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి.
జాజికాయ అది ఒకసారి చూపించు వీడియోలో.
ఆ పండు చూస్తే చాలా క్యూట్గా ఉందన్నమాట, చక్కగా పండిపోయింది చూడండి.
జాజి పండు, జాజి పువ్వు, జాజికాయ.
అది జాజి పువ్వు, లోపల జాజికాయ అన్నమాట. ఫస్ట్ టైం నేను ఈ చెట్టునైతే చూసాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి కోకో ట్రీ అన్నమాట. కోకో ట్రీ అంటే మనకి చాక్లెట్స్లో వాడే చాక్లెట్, ఆ కోకో క్రీమ్ ఉంటుంది కదా, వాటికి సంబంధించిన చెట్టు అన్నమాట. వాటికి కాయలైతే కాస్తాయి. మీకు లాంగ్లో ఉంది కాబట్టి చెట్టు కాయలైతే కనిపించట్లేదు. చెట్ల కింద చాలా కాయలైతే రాలిపోయి ఉన్నాయండి. ఈ చెట్లు వచ్చేసి మీకు ఇక్కడ పొడవుగా లైన్గా కనిపిస్తున్నాయి చూడండి. ఈ చెట్లన్నీ కూడా రబ్బర్ చెట్లు అన్నమాట. వీటి నుంచి రబ్బర్ అనేది వస్తుంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, చాలా బాగుందన్నమాట. మేము ఆటోలో అయితే ప్రయాణిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా రబ్బర్ తోటలు. చూసారు కదా, నాతో పాటు మీరు కూడా ఫస్ట్ టైం వీటిని చూస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Bye bye. Thanks for watching.